ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ ధర్మాన్ని రక్షించండి.
విశాఖ బ్రాహ్మణులు ప్రణీత్ నరేంద్రకు బ్రహ్మరథం పట్టారు. తమకు సాయం అందించడమే కాకుండా తమ కష్టాలు తీర్చినందుకు ప్రణీత్ గ్రూప్ చైర్మన్ ప్రణీత్ నరేంద్రను ఘనంగా సత్కరించారు. గడిచిన రెండేళ్ల కాలంలో ఎన్నో కష్టాలు పడ్డ 6000 నియోగుల బ్రాహ్మణ సంఘం వారు విశాఖ నగరంలో బ్రాహ్మణ భవనం నిర్మించారు.
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806.
ఈ కథనాన్ని ab6 news ప్రసారం చేయడంతో వెంటనే స్పందించిన ప్రణీత్ నరేంద్ర ఆ భవనంలో మూడంతస్తులు ఎక్కి దిగడం వృద్ధులు, మహిళలకు కష్టమవుతుందని ప్రశ్నించారు. ఈ ఆలోచనతోనే వెంటనే ఆ భవనంలో లిఫ్ట్ ఉండాలని సంఘం కార్యదర్శి కోటేశ్వరరావు, భవన నిర్మాణం చేసిన చంద్రశేఖరరావులతో మాట్లాడడం, వారు హైదరాబాద్లో ప్రణీత్ నరేంద్రను కలుసుకోవడం, ఆ వెంటనే లిఫ్ట్ను ఏర్పాటు చేశారు. లక్షల ఖర్చుకు వెనకాడకుండా ప్రణీత్ నరేంద్ర స్పందించిన తీరు అభినందనీయం. దీంతో బ్రాహ్మణుల ఆత్మీయ కలయిక సమావేశానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించి లిఫ్ట్ను ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయించారు. ఆ తర్వాత రైల్వేలోని ఆశీర్వాద్ ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో ప్రణీత్ నరేంద్రను రాజ్యసభ సభ్యులు GVL Narasimha Rao, mega director KV Pradeep, Brahmana corporation మాజీ చైర్మన్ సీతంరాజు సుధాకర్, బీజేపీ సీనియర్ నాయకురాలు సుహాసిని ఆనంద్, వైసీపీ నాయకులు ద్రోణంరాజు శ్రీవాత్సవ, సింహాచలం ట్రస్ట్ బోర్డు సభ్యులు మూర్తిలతో పాటు సంఘం నాయకులు కోటేశ్వరరావు, చంద్రశేఖర్, శ్రీనివాసులు, ఎంవి రమణమూర్తిలతో అందరూ కలిసి ఘనంగా సత్కరించారు.
ప్రణీత్ గ్రూప్ వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ 60 లక్షల నుండి 3 కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, JNTU, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం ప్రణీత్ గ్రూప్. మరింకెందుకు ఆలస్యం? 8099972972 నంబర్కి కాల్ చేయండి. Praneeth group, trust inbuilt.
So మా నాన్నమ్మ గారి పేరు మీద kamaraj అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సుమారుగా గత 3 సంవత్సరాల్లో 1,50,00,000 పైన మేము స్కాలర్షిప్స్ అందజేశాము. సో ఇంకా కూడా మేము చాలామందికి ఇవ్వగలము. మా దగ్గర ఫండ్స్ ఉన్నాయి, బ్యాండ్విడ్త్ ఉన్నాయి, కానీ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ దొరకడం లేదు. సో కోటేశ్వరరావు గారు, మా ప్రతినిధి రాఘవ గారు గత 10 రోజుల నుంచి వైజాగ్ పరిసర ప్రాంతాల్లో కొందరి అప్లికేషన్స్ తీసుకొని షార్ట్ లిస్ట్ చేసి వాటిని వెరిఫై చేసి స్క్రూటినీ చేసి ఒక 5 మందినో 7 మందినో సెలెక్ట్ చేశారు. ఈరోజు వాళ్ళందరికీ కూడా జీవీఎల్ నరసింహరావు గారి చేతుల మీదుగా ఈరోజు మేము స్కాలర్షిప్ అందజేయడం జరుగుతుంది. సో ఇలా ఎన్నో కార్యక్రమాలు ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎన్నిటికో మేము ముందుకొచ్చి మా ట్రస్ట్ ద్వారా చేసేదానికి సంసిద్ధంగా ఉన్నాము. సో దయచేసి మీరు మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ విద్య బాగా చదువుకునే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరినీ మా అక్కన రెఫర్ చేసినట్లయితే దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్తూ మరొకసారి మన అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
ఈ కార్యక్రమంలో భాగంగా ప్రణీత్ నరేంద్ర ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆయన నానమ్మ పేరు మీద ఏర్పాటు చేసిన kamaraju అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సరస్వతి పథకం కింద పేద బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు ఫీజులు చెల్లిస్తున్నట్లు అప్రూవల్స్ అందించారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇప్పటికే ఉన్నత చదువులు చదువుతున్న ఎందరో విద్యార్థులకు కోట్ల రూపాయల్లో ఫీజులు చెల్లిస్తూ ఉండగా, విశాఖ నగరంలోని పేద విద్యార్థులకు ఫీజులు కోరిన మరుక్షణం వారికి అందించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ప్రణీత్ నరేంద్ర చేస్తున్న సేవా కార్యక్రమాలను సభకు వచ్చిన ప్రతి ఒక్కరూ కొనియాడారు.